తెలుగు నాట గోపరాజు రామచంద్రరావు ఇంకా తాపి ధర్మారావు త్రిపురనేని రామస్వామి ఇలాంటి గొప్పవాళ్ళు పుట్టారు ఎన్నో సంస్కరణలు సంస్కర్తలు అటువంటి చోట ఇలాంటి అరాచక పాలన రావడం ఏంటి అని విజయప్రదేశ్ లోక్ సత్తా అధ్యక్షుడు లేదా అధ్యక్షుడు ఆయన ఆవేదన వెలుగు అరాచక పాలన మంచిది కాదు దాన్ని ఖండిద్దాం ఎదిరిద్దాం ఓడిద్దాం చేత కానీ బిజెపి చెప్పే మత శాంత సనాతన ధర్మాన్ని మీరు చెప్పిన పేర్లలో ఎవరైనా కానీ ఆమోదించారా త్రిపుర నేను రామస్వామి కానీ గోరా కానీ లేకపోతే తాపి ధర్మారావు కానీ ఇంకా రెండు మూడు పేర్లు చెప్పారు నేను అని చెప్పట్లేదు ఇక్కడ పూర్తి వాళ్ళు సంస్కర్తలు సా కోరుకున్న దానికి హేతువాదులు కోరుకున్న దానికి పూర్తి విరుద్ధంగా చేసేటటువంటి నరేంద్ర మోదీ రాజ్యాన్ని అదేదో ఆదర్శ రాజ్యం అదైతే అభివృద్ధిలోకి వస్తుందని జయప్రకాష్ ఎలా చెప్తున్నారు మిగతా విషయాలన్నీ అక్కడ నుంచి చాలా ఉన్నతమైన ఐఏఎస్ గా ఉండి జిల్లాలు పాలించి చాలా అభివృద్ధికరంగా ఉంటారని ఆయన పేరు నిజంగా ఆ సంస్కర్తలు ఆ సంస్కర్తల ఆశయ రంగం నివు నిలిచిన ఈ సంఘం అని ఎన్టీఆర్ కోడలిదిద్దిన కాపురంలో పెట్టాడు చాపకూటితో సమోదనం నేర్పిన నాటి పలనాటి బ్రహ్మన్న మేడి పండుల మెలిగే సంఘం గుట్టు విప్పెను వేమన్న ఇట్లా సంస్కర్తలు వాళ్ళు చాందసాన్ని ఛేదించారు వంద కిందట నూట యాభై ఏళ్ల కిందట సనాతన ధర్మాన్ని ఛేదించినటువంటి వాళ్ళ పేరు చెప్పి ఛాందస్వాన్ని నెత్తిన పెట్టి సనాతన ధర్మం కావాలి ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళాలని చెప్పేటటువంటి మోదీ గారిని మోద్దామని చెప్పడం ఇదెక్కడ విజ్ఞానం ఇదెక్కడ లోక్ సత్తా ఇది లోక్ సత్తా అంటే నేను ఇందాక చెప్పినట్టుగా సత్తా అంటే శక్తి ప్రజాస్వామ్యం ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అండి లౌకికతత్వం లేకుండా ప్రజాస్వామ్యం ఉంటుందా మత ఛాందసము లౌకికతత్వం ఒక చోట ఉంటాయా వివేకానందుడు ఏం చెప్పాడు శాఖలు వీటన్నిటి మధ్య సమాజం చిన్న భిన్నమైపోయింది విభజన రాజకీయాలు విద్వేష రాజకీయాలకు మతతత్వం మారుపేరు అనే అక్కడికి సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య రెండు మూడు సందర్భాల్లో హెచ్చరించింది అటువంటి అప్పుడు తెలుగు రాష్ట్రాల్లో దక్షిణ భారతంలో ఈ మత రాజకీయాలు చాంద్రసత్వాలు కొంచెం తక్కువగా ఉన్నాయి దానికి కారణం ఇక్కడ వామపక్ష కమ్యూనిస్టు ఉద్యమాలు పోరాటాలు సంస్కర్తలు వాటికి పూర్తి విరుద్ధమైనటువంటి పూర్తి తలకిందులు చేసేటటువంటి బీజేపీని మోస్తే బీజేపీ వస్తే అరాచకం పోయి ఇక్కడ ప్రజాస్వామ్యం ప్రవర్తిల్లుతుందని చెప్పటం అసలు దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూడా కాపాడుకోవాలి కదా కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను బలపరిస్తే బలపరచండి ఓటేస్తే ఓటేయండి ప్రచారం కూడా చేయండి నాకేం అభ్యంతరం లేదు కానీ మీరు చెప్పిన గోపరాజు రామచంద్రరావు మీరు చెప్పిన త్రిపురనేని రామస్వామి మీరు చెప్పిన తాపి ధర్మారావు పూర్తి విరుద్ధం వీటికి దేవాలయాల మీద బూత్ బొమ్మలు ఎందుకని పుస్తకం రాశారు తాపీ ధర్మరావు ఇప్పుడు ఆ పుస్తకాన్ని మీరు కనీసంగా అనుమతిస్తారు అట్లాంటి దొస్తే కురుక్షేత్రం శంపుకవాదాలు లాంటివి రాసిన త్రిపురనేని రామస్వామి గోరా సరే సరే ఇంకా దేవుడు లేదు అని రాశాడు కాబట్టి ఊరికినే పేర్లు వెళ్లించడము పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదండి కనీసమైన సత్యాన్ని ఆమోదించాలి ఆవిష్కరించాలి ఆ తర్వాత ఎవరి విధానం నేను లేదు నాకు అది నచ్చదు ఏది ఏమైనా నేను మోదీని బలపరచదలుచుకున్నాను ఏది ఏది ఏమైనా బీజేపీతో వెళ్ళదలుచుకున్నాను ఎన్డీఏ రావాలని నేను కోరుకుంటున్నాను లక్షణంగా కోరుకోండి దానికి ఏముంది కానీ దానికి మీరు వేస్తున్నటువంటిది వీళ్ళు తప్పు కాబట్టి వాళ్ళు రైటు ఇదే కదా భయం లాడరు డబ్ల్యూటీసీ టవర్ల మీద అవి కూర్చేసినప్పుడు అమెరికా వాళ్ళు మీరు టెర్రరిస్టులతో ఉన్నారా లేక మాతో ఉన్నారా అని అడిగేవాళ్ళు అంటే ఉంటే వైసీపీతో లేదా టీడీపీతో ఉండాలన్నమాట అంతేనా బీజేపీతో ఎందుకు ఉండాలండి నిజానికి బీజేపీ వైసీపీతో కూడా ఉంది కదా దాన్ని ఏమంటారు బీజేపీ ఆశీసులు లేకుండానే వైసీపీ ప్రభుత్వం ఎంతకాలం పాలిస్తుందా చంద్రబాబు నాయుడు ఎంతగా తిరిగి వాళ్ళని ప్రసన్నం చేసుకుని పొత్తు పెట్టుకున్నారు ఈ విషయం జేపీకి తెలియదా కాబట్టి ఆయన బాగా పచ్చదలుచుకున్నారు ఒకే మరి అటువంటి అప్పుడు పార్టీలకు అతీతాం రాజకీయాలుగా నేను చాలా సర్వాతీతం అన్న పద్ధతిలో ఎందుకు కార్పొరేట్ ప్రయోజనాలకు మత రాజకీయాలకు కేంద్రీకృత ఏక వ్యక్తి పెత్తడానికి పట్టం కట్టదలుచుకుంటే దానికి ఏం అభ్యంతరం అలాగే రాజధానులు అలాగే వెనుకబడిన ప్రాంతాలు అలాగే వికేంద్రీకరణ ఇలాంటి ఏ విషయానికి కూడా అక్కడ సమాధానం లేదు ఉన్నదంతా కూడా ఉన్నదంతా కూడా ఉన్నవాళ్లకు దోచిపెట్టడమే ఇందాక కూడా ఏదో ఛానల్ లో వాళ్ళు సమ్మిట్ పెడితే అక్కడ మాట్లాడుతున్నారు చప్పట్లు కొడుతూనే ఉన్నారు చాలా మంది దేశంలో అటు మొగ్గిన వాళ్ళు ఉన్నారు దానికి ఏముంది కానీ నిలబడాలి కదా రాష్ట్రం కోసం నిలబడాలి కదా మిగిలినది ఎట్లా ఉన్నా పేరేమో రాష్ట్రం కోసం చేసేదేమో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఏ ఏ విధమైన పద్ధతి ఉంది దీంట్లో ఇదిగా లేదు సో నేను మళ్ళీ చెప్తున్నాను ఒక ప్రజాస్వామిక నా అభ్యంతరం ఆయన బలపరుస్తుంది దానికోసం ఇస్తున్నటువంటి అసంబద్ధమైన సమర్థన వివరణ దానికి మీరు మత రాజకీయాలను ఖండిస్తారా లేదా బీజేపీకి సంబంధించినవి కు ప్రత్యేక హోదా నిరాకరించడం మోదీ ప్రభుత్వ వైఖరిని ఖండిస్తారా లేదా రాష్ట్రం ఈ విధమైన ఆర్థిక దృష్టిలో ఉండడానికి కేంద్రం పాత్ర కూడా ఉందా లేదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శతో పాటు గతంలో చంద్రబాబు ప్రభుత్వం కూడా దీనికి పాత్ర వహించిందా లేదా అసలు మొత్తం ఈ మోడల్ ఈ నమూనాను మార్చాల్సిన అవసరం ఉండాలి ఇవి చెప్పకుండా ఇంకా పై పై మోడల్ చెప్తే ఉపయోగమే ఉంది రేపు కూడా ఇలాగే ఉంటుంది